ఈ భూమి అయితే చాలా సారవంతంగా మీకు కనిపిస్తుందండి. పొలంలోకి రోడ్డు సౌకర్యం కూడా బాగుందండి. కారు డైరెక్ట్గా చేలోకి వెళ్ళిపోద్దండి.
కొబ్బరి తోట వయసు అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు వయసు ఉంటుందండి. కాయలు అయితే బాగానే ఉన్నాయి చెట్లని, కాకపోతే ఇది చెట్లు అయితే ఆరోగ్యకరంగా ఉన్నాయండి. చెట్లు మంచి డిస్టెన్స్లో ఉన్నాయి, బాగా ఎక్కువ ఎడంగా ఇవ్వటం జరిగింది. దీనివల్ల కాపు అయితే బాగుంటుందండి. సాయిల్ చూస్తున్నారు కదా, సాయిల్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి రెడ్ సాయిల్, ఇది చాలా గుల్లగా ఉంది. రీసెంట్గా ప్లోవింగ్ చేశారు. ఇదైతే మనకు తెలిసినంత వరకు ఈ రైతు అయితే కొబ్బరి బొండాలు తీయడానికి ఇష్టపడరంటండి. ఎక్కువ ఇది ముదరకాయలు తీస్తున్నారు. ఈ పొలం చూస్తున్నారు కదండి, పొలం చాలా బాగుంది. వరుసలు అవి చాలా బాగున్నాయి.